ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాడతారు అధ్యక్ష ఇదాకా గవర్న శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టికి ఎవరు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమాటోగ్రాఫీ మిమ్మల్ని వచ్చానికి వెళ్ళమన్నారు అని ఏంటంటే అండి వింటాను ఓకే అవమానించడం ఆయన్ని ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి సినిమాటర్ కలవమని అంట నన్ను కూడా నాకు ఇన్విడేషన్ వచ్చింది ఇక్కడ ఫిలిం డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ గారిని కూడా అడిగాను గౌరవ మంత్రి మంత్రి పదవి కూడా అడిగాను

Oh um, cells.